యేసు ప్రభు చెప్పిన మాటలు కొన్ని మనం ధ్యానం చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ ఈ ప్రపంచంలో ఎవరైనా సరే మంచి చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనుకుంటే ఈ భూలోకంలో ఎవరు లేరండి, ఒక యేసు ప్రభువే. అసలు ఆయన దేవుడని మనకి ఎలా తెలుసు? ఆయన దేవుడని మనకి ఎలా తెలుసు? అసలు ఆయనే మన మధ్యకి వచ్చి దేవుడని చెప్పి చెప్పాడు. చెప్పి చెప్పడం వలన మనకు అర్థమైంది. ఒక మాట చెప్పాడు ఆయన, మంచి మాట. వెదకడి వెదుకుడి మీకు దొరుకుదును, తట్టుడి తీయబడును, ప్రతి ఎతికిన ప్రతివాడికి దొరుకుదును అన్నాడు. వెతకమన్నాడు. తట్టు తట్టుడి తలుపు దగ్గర ఇదిగో నేను తలుపు వద్దనే ఉన్నాను, నేను తలుపు తీసిద్దును, మీరు నాతో నా నేను మీతో మీరు నాతో కలిసి భోజనం చేద్దాం, మీదిగో మీ తలుపు వద్దనే ఉన్నాను, పిలండి చాలు వస్తున్నాడు. తట్టుడి ఇలా తలుపు కూడా చాలు, తలుపు తీస్తాడు, welcome అంటాడు దేవుడు. కానీ మనిషికి ఆ జ్ఞానం లేదు. అయితే ఇక్కడ ఏంటంటే ప్రభు ఎవరి గురుండి వచ్చాడు? యూదుల్లో పుట్టాడు, అలాగే క్రీస్తు జనాల్లోనే, బయటకి దీంట్లో కాదు. ఆయన వచ్చి ఏమన్నాడంటే తొంభై తొమ్మిది గొర్రెలు ఉండగా తప్పైన గొర్రె గురిండే నేను వెతుకుచున్నాను అంట. ఈ తప్పైన వాళ్ళు ఎవరు? చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఆదిలో అవ్వ ఆదాము వాళ్ళు తొమ్మిది వందల యాభై సంవత్సరాలు ఆదాము బ్రతికాడు. వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అబ్రహం టైంకి వచ్చారు నూట డెబ్బై సంవత్సరాలు. అలాగే మొత్త సువార్త మొదట మొద ఆ అధ్యాయంలో ఉంటుంది. బబుల్లో కొనబడిన దినములు పద్నాలుగు, అక్కడి నుంచి ఇంకా పద్నాలుగు, యేసుక్రీస్తు దావీదు వంశంలో పుట్టేసరికి పద్నాలుగు, మూడు పద్నాలుగు ఎన్ని మూడు పద్నాలుగు నలభై నాలుగు మూడు తరాలు దగ్గర ఆయన తరాల ప్రకారంగా ఆయన వచ్చాడు. ఇంతకాలం వెళ్ళిపోయింది. ఇంతకాలం వెళ్ళిపోయినా దేవుడు ఎవరు ఏంటి అనేది ఏమి ఎవరికి తెలియదు. కాలం వెళ్ళిపోయింది అంతాను. ఇన్ని తరాలకి యేసు ప్రభు వచ్చి నేనే దేవుణ్ణు అని అంటున్న ఎవరికి అర్థం కావట్లేదు ఆయనకి. ఆయన అంటున్నప్పుడు తలుపు ఇదిగో నేను తలుపు వద్ద ఉంటిని, నేను నా గొర్రెలు నా స్వరం వినును అంటాడు. ఆయన గొర్రెలు ఎవరైతే ఆయన మనుషులైతే ఆయన స్వరం విని గబుకుని వెంటనే వెంటనే మనకి వస్తాం మనం. ఇదిగో తలుపు వద్ద ఉండి తట్టుతున్నాను, మీరు తలుపు తీయండి అంటున్నాడు. హృదయం అనే తలుపుని ఎవరు తీయట్లేదు. ఇద్దేవుడా అద్దేవుడా ఇద్దేవుడా అని ఎతుకుతూనే ఉన్నారు. అప్పుడు తొమ్మిది వందల యాభై సంవత్సరాలు ఆదాం బ్రతికడు రా. అప్పుడు ఇప్పటికైతే డెబ్బై సంవత్సరాలు కూడా ఎవడో బ్రతకట్లేదు. ఆదా అబ్రహం గారు అదే ఇబ్రహం అంటారు ముస్లిమ్స్, మనం అబ్రహం అంటాం. రెండు వందల నలభై తొమ్మిది దేశాలు, అరవై దేశాలు ముస్లిమ్స్, ఒక నూట అరవై దేశాలు క్రైస్తవులే.
వీళ్ళు అబ్రహమే అసలు తండ్రి, విశ్వాసాలకు తండ్రి ఎవరంటే అబ్రహం వాళ్ళకి మనకి. మరి దేవుడు లేకుండా ఎందుకు ఇంత ఇన్ని కోట్ల మంది ఇంత ఎక్కువ నమ్మి ఉన్నారు? దేవుడు ఆయనే తెలుసుకోవాలి. మీరు ప్రార్థన చేస్తాను, దేవుడి దగ్గర చేసి దేవుడు వరమిస్తాడు, దెయ్యం దగ్గర ఇవ్వడు కదా. అది ఇప్పుడు ఒక కంపెనీని మనం ఉద్యోగం చేస్తాం, వాళ్ళు మనం మనం చేస్తున్న జాబును కనిపెట్టి ఉండి మన సీసీ కెమెరాలు అన్ని పెట్టి మన లెక్కింపు జరిగితే నీకు జీతం ఇస్తున్నాడు. ఎవరు అసలైన వానరికి ఎదరగా ఆయన చూస్తున్నాడని నువ్వు చేసి ఆయన తెలుసుకుంటేనే. ఎక్కడ పడితే అక్కడ నువ్వు పని చేస్తే ఎవడ పడితే ఆ డబ్బులు ఎవడు. ఫస్ట్ పని ఎత్తుక్కోవాలి, అక్కడ మనం పని చేయాలి, ఆయన కనిపెట్టి మనకి జీతం ఇస్తాడు. అలాగే అసలైన దేవుడిని వెతుక్కోవాలి, ప్రార్థన చేయాలి, ఆయన నీకు వరం ఇస్తాడు. దేవుడినే తెలియకుండా ఆయన పిలుస్తున్నాడు. ప్రయాసపడే భారం వస్తున్న సమస్త జనులారా నా వద్దకు వచ్చి మీరు రక్షణ పొందండి అంటున్నాడు. ఆయన ప్రాణం పెట్టి, ఎవరైనా ప్రాణం పెట్టలేదు కదా. ఆయన ఈ పెళ్లి చేసుకోవడానికి వచ్చాడా, ఇల్లు కట్టడానికి వచ్చాడా, లేకపోతే ఒక స్త్రీతో సరదాగా ఉన్నాడా, లేకపోతే ఏమంటే ఏమైనా డబ్బు గురించి వచ్చాడంటే కాదు. ఆయన ఆ సముద్రంలో కుడిసై వైపు నువ్వు వలయ్యి అన్నాడు పేతురికి. ఆయన చెప్పినట్టు విన్నాడు నిజంగా. వల ఎగిరి కొన్ని అప్పుడు జలాలు చేపలు ఎక్కడ దొరికి కావు, ఇబ్బంది పడుతుంటారు వాళ్ళు కూడా. వాళ్ళతో పాటు నిజంగా నిజంగా వాళ్ళ అదృష్టమే. ఆ వాళ్ళతో పాటు యేసుప్రభు వెళ్తూ కుడివైపు నువ్వు వల వేయవయ్యా అన్నాడు. అనేసరికి ఎన్నో విస్తారమైన చేపలు వచ్చేసాయి. ఆశ్చర్యపోయారు వాళ్ళందరూ కూడా, లాగలేకపోతారు వాటిని. అప్పుడు ఆయన చెప్పాడు, మీరు మనుషులు పట్టి జాలర్లుగా మిమ్మల్ని నేను చేస్తాను అన్నాడు. అంటే వీళ్ళు బ్రతకడానికి చేపలు పట్టుకుంటున్నారు, కానీ మనుషులు పట్టే జాలర్లు అంటే ఆత్మలు మీరు సువార్త చెయ్యండి అని ఎన్నుకుంటారట దేవుడు. ఆయన వచ్చాడు, ఆయన్ని ఎంతమంది సువా శిష్యులుగా చేశాడు. అందరూ కూడాను ప్రాణార్పణ చేశాడు. ఎవరైనా మనిషి గురించి మరి ప్రాణ అర్పణ చేస్తాడండి? ఒక మనిషి సొంత కుటుంబ సభ్యులే బాగా సంపాదన వచ్చి ఉద్యోగం చేస్తుంటే రిటైర్మెంట్ అయ్యే వరకు ఆయన పో పోషిస్తారంటే, రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత మూలకు వచ్చింది, అదే వాల్యూ పడిపోద్ది జాబ్ లేనప్పుడు. టీ ఏమే ఏమే టీ టీ అండి అంటే ఇస్తారు కొద్ది రోజులు రిటైర్మెంట్ ఆ డబ్బులు ఉన్నంత వరకు. రిటైర్మెంట్ అయిపోతారు కదా, పైసలు బ్యాంకులు ఉన్నంత వరకు. ఫస్ట్ టీ చేస్తారు, ఏ భోజనం పెట్టే పెడతారు, మందులు తీసుకురా తీసుకొస్తామంట. ఆ డబ్బులన్నీ అయిపోయిన తర్వాత టీ అంటే ఏం టీ ఎక్కడ వచ్చేస్తుంది అంటారు. మరి ఎంత కష్టపడినా ఎప్పుడో కష్టపడ్డావు ఇప్పుడా అని ఆటోమేటిక్గా మనిషికి సంపాదన అయిపోయిన తర్వాత మనిషి మనిషిని ఎవరిని ప్రేమించడు. యేసు ప్రభు అయితే నిన్ను వెళ్ళి నీ పొరుగు వాళ్ళు ప్రేమించి అంటున్నాడు, ప్రేమను చూపించి అంటున్నాడు. యేసు ప్రభువు అసలు ఆయన మన ప్రేమించి మన దగ్గరకు వచ్చి కేవలంగా ఆయన ఆస్తి మనిషిని, అందుకే మనుషులు నమ్మిట కంటే రాజులు నమ్మిట కంటే యెహోవాను నమ్ముట, దేవుని నమ్ముట ఎంతో మేలు అని చెప్పాడు.
ఈ మనుషులు మోసం చేస్తారు. ప్రేమ ప్రేమని ఊహించుకుంటారు పిల్లల్ని, అలాగే భార్యని ఊహించుకుంటారు. సడన్గా ఎవడో మన వైజాగ్లో ఒక ఆయన ఎక్కడ దుబాయ్ అక్కడికి వెళ్ళి మంచి డబ్బు సంపాదించి భార్యకి ఇచ్చేవాడు, ఇల్లు కట్టాడు, అంత బాగానే చేశాడు. ఎలాగుందంటే బాగున్నానండి అనేది భార్య, పిల్లలు బాగున్నారు, అంత బాగా చదువుతున్నారు. ఒక రోజు ఆయన సడన్గా వచ్చేసరికి ఇంకా కుర్రోడితో ఆమె మాట్లాడుతూ దొరికింది. వెంటనే ఆడును వీళ్ళిద్దరు ముందే ప్లాన్ చేస్తారు, ఇంట్లోకి రండి భోజనం చేస్తారు. ఇంట్లోకి రాగానే ఆయన చంపేసి అది వైజాగ్లో ఎక్కడ కంప్లీట్ ఇస్తే తర్వాత పోలీసు ఆ లేడీ వాళ్ళ తమ్ముడు అని కంప్లీట్ ఇస్తే అన్నయ్య కనబడలేదు అంటే అప్పుడు అవి వెతికి శ్రీకాకుళం సైడ్ వాళ్ళది వెతికి ఏదైనా చచ్చిపోయి చంపేశారండి. అప్పుడు ఎవరు చంపారు ఏంటంటే, ఇంత సంపాదన అంతా మనిషి ప్రేమించినా మా అవతల ప్రేమించట్లే. మనం మంచివాళ్ళమే, మనం అభిమానంగా ప్రేమిస్తాము, అవతల ప్రేమించలే. సంపాదిస్తాం దుబాయ్ వెళ్ళి అక్కడికి వెళ్ళి సంపాదన ఇచ్చేస్తాం, అన్నీ చేస్తున్నాం. రేపు పొద్దున్న వాళ్ళు మనసు నీకు తెలుసా? తెలియదు. వాళ్ళు ఏం చేస్తారో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు, ఎవరు ఏం చేస్తారో నువ్వు చూస్తానవా? దేవుని కళ్ళు ప్రతి ఒక్క స్థలమందు ఉంటాయి, మనిషి కళ్ళు ఉంటాయా? ఉండవు. కాబట్టి ఆయన ఇంత కష్టపడి వచ్చి ఊర్లోకి వచ్చేలా చూసేసరికి అక్కడ భార్య తేడా ఉండేసరికి వాళ్ళు కూడా ముందే ప్లాన్ చేసుకున్నారు. ఆయన వేసేసారు ఇంట్లోకి దిగి. వేసిన తర్వాత ఆయన తమ్ముడు ఎవరో కంప్లీట్ ఇచ్చారు, శ్రీకాకుళం తల్లిదండ్రులు ఉన్నారు, అది జరిగింది వైజాగ్లో. వాళ్ళని కంప్లీట్ ఇచ్చి ఏం జరిగింది ఏంటంటే అప్పుడు పలాందరూ మసి ఉంది ఇక్కడ బొగ్గులోనే కాల్చినట్టని ఎంక్వైరీ చేసిన తర్వాత ఆయన నాకు కాల్చారని విషయం అన్నీ తెలిసిపోయింటుంది. ఎవడంటే ఈ కుర్రోడు అన్నాడు, ఇలా ఉన్నారు, వీళ్ళు కలిపి లేపారు. అంటే ఏంటంటే నువ్వు ఎవరి కోసం బ్రతుకుతున్నావు, ఎవరిని నమ్మడానికి లేదు ఈ రోజుల్లో. నిజమైన దేవుడు యేసు ప్రభు. ఆయన చెప్తున్నాడు, ఆయన పరలోకం ఇస్తాడు. ఆయన నిజ దేవుడే అని చెప్పడానికి ఆయన వచ్చాడు. సచ్చిన పని లేపినాడు, గుడ్డోళ్ళు కళ్ళు ఇచ్చాడు, ఆకలైన వాళ్ళకి రొట్లు రెండు ఐదు వేల మందికి రెండు చేపలు ఐదు రొట్టెలు అక్కడ భోజనం కనానా ప్రాంతంలో భోజనం లేనప్పుడు కొండ మీద మొత్తం రొట్లు పాయ ఐదు వేల మందికి పంచాడు. ఐదు రొట్లు రెండు చేపలు, ఇంకా మిగిలిపోయినాయి పన్నెండు కంపలట. విచిత్రం. అంత అద్భుతం చేసినాడు, అంత శక్తివంతుడు. ఇవన్నీ మనకు తెలుసు కదా. అంత శక్తివంతుడైన దేవుడు డబ్బే సంపాదించుకున్నాడు, బిల్డింగే కట్టలేడా? ఆయనకి ఏమీ లేదు. అలాగే ఎక్కడికెక్కడ ఖాళీగా ఏ రాత్రి ఎక్కడ ప్రార్థన చేసేవాడు కాదు. ఆయన్ని చంపడానికి ప్రయత్నిస్తే అది జరగవలసింది. ఆయన చనిపోయిన ఆయన సమాధి నుంచి లేచాడు. ఆయన్ని ఎవరు చంపగలరు? కానీ అది యేసు ప్రభు. అందుకే ప్రభు అంటాడు, ఏమంటాడంటే ఆయన ప్రేమ గొప్పది, మీ ఇన్ని కష్టాలు మనం పడుతున్నాం కాబట్టి ఆయన ఏమంటాడంటే, ఇదిగో తలుపు దగ్గరే ఉంటాను, తలుపు తట్టుతున్నాను, తలుపు తెరుము, దేవుడు నేనే అంటే ప్రపంచమంతా క్రైస్తవులే, ప్రపంచమంతా ముస్లిమ్సే, ఇదంతా అది ఇది ఒకటే. వాళ్ళు అబ్రహం అంటారు, మనం అబ్రహం అంటాం. వాళ్ళు సారా అంటారు, మనం సారా అంటాం. దావీద్ అంటారు వాళ్ళు దావూద్ అని, మనం దా దావీద్ అంటాం. చిన్న చిన్న పేర్లు డిఫరెంట్.
అన్నీ అందరూ ప్రవక్తలు ఇందులో ఉంది, అందరూ ఉన్నారు అందులో బైబిల్ ఖురాన్లో కూడా. ప్రపంచం అంతా ఇదే ఉంది. అదే దేవుడు నమ్ముకున్నాను, నచ్చినవన్నీ దేవుడి ఎక్కడ పెడితే అక్కడ మొక్కిస్తే సాతాను భూమి మీద ఉంది కదా, దానికి ఉన్న నరకం మనకు వచ్చేస్తుంది కదా. అందుకే మనం పరిశుద్ధపరిచి శుద్ధీకరణ పొంది యేసు క్రీస్తు పరిశుద్ధుడు అసలైన దేవుడిలోకి వెళ్ళండి. ఒకసారి ప్రార్థన చేయండి, కళ్ళు మూసి తండ్రి స్తుతి స్తుతి నాయన అని హృదయం ఎప్పటి మీతో మాట్లాడతాడు, ఆయన పిలుస్తాడు. దేవునికి స్తోత్రం. ఇదిగో నేను తలుపు తలుపు వద్ద తలుపు తట్టుతున్నాను, నా గొర్రెలు నా స్వరం వినుడు అన్నాడు. ఆయన గొర్రెలు ఆయన కాకపోతే వినరాలు, సాతాను గొర్రెలు లేదు, సాతాను మనుషులైతే. నేను వెతుకుచున్నాను అంటాడు, తట్టుచున్నాను, వెతుకుచున్నాను, నా స్వరం విని నా గొర్రెలు అయితే వింట నా స్వరం వింటాయి అంటాడు. నేను తట్టుతున్నాను, తలుపు వద్ద నుండి తట్టుతున్నాను అంటాడు. అది దేవునికి స్తోత్రం. Thank you.